హరే శ్రీనివాస. నా పేరు పి ధనలక్ష్మి, మాది పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు. ఇప్పుడు ఒక లలిత గీతం. ఓహో ఓహో వసంత మానవ జీవన మోహన వికాసమా, ఓహో ఓహో వసంతమా నవ జీవన మోహన వికాసమా, భావుక పులకిత హృదంతమా సుమబాల పరిమళ విలాసమా, వీచిన తెమ్మెర ఊసులలో కలబోసిన వలపుల గుసగుసలో, వీచిన తెమ్మెర ఊసులలో కలబోసిన వలపుల గుసగుసలో, రాచిల కమ్మల కిలకిలలో రసవీచికలెగసే స్వరధునిలో, ఓహో ఓహో వసంతమా నవజీవన మోహన వికాసమా, వెన్నెల విరిసిన రాత్రిలో కను సన్న జాజి పూజాతరలో, వెన్నెల కురిసిన రాత్రిలో కను సన్న జాజి పూజాతరలో, జుమ్మని తుమ్మెద పదములలో ఏ కమ్మని కోయిల కథనాలో, ఓహో ఓహో వసంతమా నవజీవన మోహన వికాసమా. ఆమని ఈమని వాకిటిలో సురభామిని మాధురలాస్యములో, ఆమని ఈమని వాకిటిలో సురభామిని సుమధురలాస్యములో, తమ్మెల తొమ్ముల జల్లులలో విరజిమ్మిన తేనెల వెల్లువలో, ఓహో ఓహో వసంతమా నవజీవన మోహన వికాసమా. భావుక పులకిత రుదంతమా సుమబాల పరిమళ విలాసమా, ఓహో ఓహో వసంతమా నవజీవన మోహన వికాసమా. ధన్యవాదాలండి. ఇప్పుడు చిన్ననాటి సంగతులు చెప్తాను. గుర్తుందా నేస్తం అని దీనికి పేరు. ఏం లేదండి, మన చిన్నప్పుడు చదువుకునేటప్పుడు తోటి పిల్లలతో తొక్కుడు బిళ్ళ ఆడే రోజు గోలగోల చేస్తూ గోళీకాయలతో ఆడుకున్నాం. ఒక్కరు ఇద్దరు అలాగా తాడాట ఆడుకున్నాం. స్నేహితులందరితో కలిపి బచ్చాలాట అన్నీ ఆడుకున్నాం. అలాగే మనం పాఠశాలలో చదివేటప్పుడు ఖోఖో ఆటలు, బళ్ళోకి తాయిలం తెచ్చుకుని కాకింగులు చేసుకుని తినడం, పరుగు పందాలు, కుంటి ఆటలు అవన్నీ గుర్తుందా నేస్తం. క్యారమ్స్ ఆట, చెల్లెళ్ళతో ఆడే చింతపిక్కలాట, 5 రాళ్ళు 5 కుంకుడుకాయల ఆట, రెండు అరచేతులను బోర్లించి ఆడే రాళ్ళ ఆట, చెట్లెక్కి ఉసిరికాయలు కోసి ఉప్పు కారం నంచుకోవడం, అలాగే కోతికొమ్మచ్చి ఆడటం, బుల్లి బుల్లి వెలగబండ్లను కోసి బెల్లంతో తినడం, అవి కోస్తుండగా తోటమాలు చూసి మనల్ని తరిమి కొడితే మనం పరిగెట్టి దగ్గర ఏ ఇంట్లో ఉంటే ఆ ఇంట్లో దాక్కోవడం, ఇవి గుర్తుందా నేస్తం. ఇంకా చిన్నప్పుడు స్కూల్లో చదివినప్పుడు కర్ర పెండలం, తాటి తాండ్రై, మామిడికాయ తాండ్రై, అలాగే ఉసిరికాయలని గులాబీ రంగు ఆకుపచ్చ చారుతో గుండ్రంగా వచ్చేవి. ఇంకా నిమ్మతనలు, ఇలాంటివన్నీ ఊరేసిన ఉసిరికాయలు, రాసి ఉసిరికాయలు, చీమ చింతకాయలు, ఇవన్నీ గుర్తుందా నేస్తం మీకు. అవి కొనుక్కోవడం, తాటి తాండ్రి బొటనవేలు చుట్టూ పెట్టుకుని చీకటం, అవన్నీ గుర్తుందా నేస్తం. దాక్కునే ఆట, దాగుడుముచ్చి దండాకోరు ఆట ఆడుకునేవాళ్ళం. ఆ రోజులే బాగున్నాయండి. ఈ రోజుల్లో ఆటలు పాటలు ఏమీ లేవు. చదువు చదువు చదువు, 24 గంటలు చదువే ఉండాలి. చదువు ఉండాలండి, నేను వద్దనట్లేదు. దాంతోపాటు మానసికంగా శారీరకంగా అలసిపోయేలాగా ఆటలు పాటలు అన్నీ ఉంటే ఇంకా బాగుంటాయి. చిన్నప్పటి రోజులే బాగున్నాయి తలుచుకుంటే. ఆటలు పాటలు అల్లరి చేష్టలతో ఒకరినొకరు కొట్టుకోవడం, గిల్లుకోవడం, ఒకరి మీద ఒకరు ఫిర్యాదు చేయడం, ఒకరి బ్యాగులో పెన్సిల్ దొంగిలించడం, కంపాస్ బాక్స్ దొంగిలించడం, ఇవన్నీ తెలియని పసితనంలో చేసిన అల్లరి పనులు, చిలిపి చేష్టలు, ఇవన్నీ గుర్తుందా అనేస్తాం. మీకు గుర్తుంటే కనుక మీ పిల్లలకి, మీ మనవలకి మీ చిన్నప్పటి విషయాలన్నీ చెప్పి మేము ఇలా చేసాం, చాలా ఆనందంగా ఉన్నాం అని చెప్పి మీ జీవితంలో జరిగిన ఆనందకర సంఘటనలు, అల్లరి ఆటలు, చిలిపి చేష్టలు, పాటలు ఇవన్నీ మీ అమ్మాయిలకి, మీ పిల్లలకి, మీ మనవలు మనవరాలకి చెప్పి వారిని కూడా సంతోషపడేలాగా చేస్తారని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు. ఈరోజు సాంప్రదాయం గురించి చెప్పడానికి వచ్చానండి. అవును, ఈ సాంప్రదాయం అనే మాట ఎప్పుడో ఎక్కడో విన్నట్టుగా ఉంది కదా మీ అందరికీ. ఇది ఈ తరం వారికి తెలీదు. ఈ సాంప్రదాయం అనేది కనుమరుగవుతుంది. పూర్తిగా కనుమరుగు అవ్వకముందే పెద్దలందరూ మేల్కొండి, మీ మీ పిల్లలకు తెలియచేయండి. మంచి చెడు, మన ధర్మం, బంధువుల మధ్య రాకపోకలు, ఆదరణ, ఆప్యాయతలు, అనుబంధాలు, ఆత్మీయానురాగాలు తెలియచేయండి. నా చిన్నప్పుడైతే మా నాన్నగారు, అమ్మ, తాతయ్యలు, అమ్మమ్మ, నానమ్మలు ఇలా పెద్దవారందరూ దగ్గర తీసుకుని చిన్న చిన్న పద్యాలు, పాటలు, కథలు చెప్పేవారు. తెలుగులో నెలల పేర్లు, ఇంగ్లీష్లో నెలల పేర్లు, వారాల పేర్లు, నక్షత్రాల పేర్లు చెప్పేవారు. నిద్రపుచ్చేటప్పుడు ఆంజనేయ స్వామి దండకం పాడేవారు, నిద్రలో భయపడకుండా ఉండేందుకు. ఆంజనేయ స్వామి వారి బొట్టు పెట్టి నిద్రపుచ్చేవారు. భారతదేశంలో పుట్టడమే మన అదృష్టం అనేవారు. ఎందుకంటే సనాతన ధర్మం కలిగి సాంప్రదాయంతో కూడి ఉన్న విలువల కల దేశం మనది. పెద్దల వద్ద, గురువుల వద్ద, తల్లిదండ్రుల వద్ద ఎలా మెలగాలో, ఎలా మసలుకోవాలో తెలియచేసేవారు. మన ధర్మం ఎంత గొప్పదో బోధించేవారు. దూరదర్శన్ చరవాణులను దూరంగా ఉంచి మన దేశం కోసం ఎవరెవరు దేశ నాయకులు ఎంత శ్రమించారో చెప్పండి. భగవద్గీతను నేర్పండి. సన్మార్గంలో, ధర్మపదంలో నడిపించండి. బయటకు వెళ్ళిన మన పిల్లలు ఏమి చేస్తున్నారో, ఎక్కడున్నారో గమనిస్తూ ఉండండి సుమా. మన విలువలను కాపాడేలాగా ప్రయత్నించండి. ఇవన్నీ ఈ కలియుగంలో సాధ్యపడతాయా అని అనుకోవద్దు. మనిషి తెలిస్తే ఏదైనా సాధించగలడు. మళ్ళీ సత్య, త్రేత, ద్వాపర యుగాలు వచ్చాయా అన్నట్లుగా అందరూ కృషి చేద్దాం. ప్రయత్నిస్తే తప్పులేదు కదా. మన పండుగల యొక్క ప్రాశస్త్యం తెలియచేయండి. దైవ దర్శనాలను అలవాటు చేయండి. జన్మదినం రోజున, వివాహ వార్షికోత్సవం రోజున గుడికి వెళ్ళి దర్శనం చేసుకుని వీలుంటే అనాథలకు, ఆకలి కొన్న వారికి కడుపు నిండా భోజనం పెట్టించండి. మనం ఎంత తిన్నా సరిపోదు. భగవంతుడు మనకు ప్రసాదించిన ఈ జన్మను సార్థకం చేసుకోండి. పశువుల వలె ప్రవర్తించకండి. జ్ఞానంతో మెలిగి చరితార్థులవ్వండి. రండి, ప్రయత్నించండి, మన ధర్మము కాపాడండి. ఏది జరగాలన్నా ఎవరో ఒకరు మొదటి అడుగు వేయాల్సిందే కదా. అది మీతోటి ప్రారంభించండి. మన కళలను, కళల యొక్క గొప్పతనాన్ని చాటి చెప్పండి. వీలైతే మీ పిల్లలకు హరికథ, బుర్రకథ, తోలుబొమ్మలాట, నాటికలను చూపించి మన కళలు ఎలా ఉంటాయో, సాంప్రదాయం, సంస్కృతి, కళలు ఎంత గొప్పవో తెలియచేయండి. చేస్తారు కదూ. నమస్తే. మీ ధనలక్ష్మి. ఉయ్యాల జంపాల చిత్రంలోని ఒక పాట. ఓ పోయే పోయే చిన్నదానా, నీ తీయని మనసు నాదేనా. ఓ పోయే పోయే చిన్నదాన, నీ తీయని మనసు నాదేనా. కలలో పూచిన కమ్మని ప్రేమ కాయా పండ నెరజానా. ఓ పోయే పోయే చిన్నదానా, గుమగుమ పువ్వులు జడలోన, గుసగుసలాడెను చెవిలోన. గుమగుమ పువ్వులు జడలోన, గుసగుసలాడెను చెవిలోన. అది ఏమో తెలుసుకొని అలుగుట తగునా నా పైన. ఓ పోయే పోయే చిన్నదానా, కులుకులు తళుకులు నీలోన, జిలిబిలి సరసములాడేనా. కులుకులు తళుకులు నీలోన, జిలిబిలి సరసములాడేనా. ఉయ్యారి సయ్యాట ఒంటిగా ఆడుట సరియౌనా.
ఓ పోయే పోయే చిన్నదానా, సొగసుల మోమును ముడుచుకొని చురచుర చూడకి వగలాడి, సొగసుల మోమును ముడుచుకొని చురచుర చూడకి వగలాడి, ఇతగాడే జతగాడు ఇద్దరమొకటే ఎప్పుడైనా. ఓ పోయే పోయే చిన్నదాన, నీ తీయని మనసు నాదేనా, కలలో పూచిన కమ్మని ప్రేమ కాయా పండా నెరజానా. ఓ పోయే పోయే చిన్నదానా. ధన్యవాదాలు.